గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, మీ భర్త సంపాదన అధికంగా పెరగాలంటే స్త్రీలు ప్రతి ఒక్కరు కూడా ఈ పనులు కంపల్సరీ చేయకూడదు. ఏ పనులు అనేది ఈ వీడియో మనం తెలుసుకుంటాం. చూడండి, భర్త కార్యనిమిత్తమై బయట వెళ్తాడు. కార్యనిమిత్తమై బయట వెళ్ళేటప్పుడు ప్రతి మహిళ కూడా ఈ పని చేస్తుంది. నల్ల మినుములు అంటారు. నల్ల నువ్వులు కాదు, నల్ల మినుములు. ఇది చాలా ఇంపార్టెంట్. నల్ల మినుముల్ని ఆయనకి తలకి anti clockwise, semi clockwise కొద్దిగా ఒక 9 11 మీ చేతిలో ఒక స్పూన్ తీసుకొని చాలు. తీసుకునేసి ఆయనకి దిగదుడిపి ఆయన పోయిన తర్వాత బయట చెట్టు మొదట్లో కానీ ఎక్కడైనా కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. లేదు అంత పోయేదని మీకు ఓపిక లేదంటే మీ షింక్ ఉంటే షింక్లో పోసి నీళ్ళు పోసేయండి, అది ముగిసిపోయింది. ఈ ప్రక్రియ చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా భర్త వెళ్ళిపోయినాడు, ఆయన వెళ్ళిపోతా ఉన్నట్లే మీరు స్నానానికి పోకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఆయన వెళ్ళిపోతా ఉన్నట్లే ఇల్లు చెమ్మకూడదు. ఆయన వెళ్ళిపోతానంటే పాత్రని మనము శుభ్రం చేయకూడదు. దానికి ఒక కొంత టైం ఉంది. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మీరు ఏమైనా చేయండి. అప్పుడు మీ భర్త చేస్తున్న ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, దేంతో కానీ ఆయన సంపాదన పెరుగుతుంది. ఎప్పుడైతే ఆయన వెళ్ళిన వెంటనే నువ్వు స్నానం చేయడం కావచ్చు, ఆయన వెళ్ళిన వెంటనే నువ్వు తలదూకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా భర్తలు వేసే ముందు చేసుకోవాలి. యాక్చువల్ ఈ పనులు మనం కంపల్సరీ చేయకూడదు. కొన్ని పనులు కంపల్సరీ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ పని చేయొద్దండి. అంతేకాకుండా చూడండి, మీ భర్త సంపాదన తగ్గిపోయేదానికి కొన్ని కారణాలు నేను ఎక్స్పీరియన్స్ చూసిన, నేను ఎక్స్పీరియన్స్ నేనే ప్రత్యక్ష సాక్షిని. అందుకోసం ఇవన్నీ కూడా మన వ్యూవర్స్ కోసం చెప్పాలి. ప్రతి ఒక్కరు దీన్ని పాటించి అందరూ బాగుండాలనే ఉద్దేశం నా ఉద్దేశం. ఎందుకంటే సమాజంలో అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఇది నేను వేదాంతం చెప్పడం లేదు, ప్రతి మానవుడు కూడా చూడండి, పుట్టినప్పుడు తల్లి గర్భం నుంచి ఏమీ తీసుకురావడం లేదు, పోయేటప్పుడు కూడా మనము ఏమీ తీసుకుపోవడం లేదు. అట్లని చెప్పి మనకి ఏమి వద్దా? కంపల్సరీ కావాలి. కారణం ఏమంటే ప్రతి మానవునికి అవసరానికి నిమిత్తం, అవసరం మించి కాకుండా అవసర నిమిత్తము ధనం కావచ్చు, సంపద కావచ్చు, కావాలి. కాబట్టి ఈ బట్టల్ని ఉతికిన తర్వాత చాలామంది రివర్స్లో మర్చిపెడుతూ ఉంటారు. ఎందుకంటే రెగ్యులర్గా మర్చిపెట్టమంటే దాంట్లో డస్ట్ వస్తుంది, మళ్ళీ దాన్ని ఐరన్ చేసుకోవాలంటే దానిపైన వేరే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది ఏం చేస్తారంటే దాన్ని రివర్స్ మడత పెడతారు. ఎప్పుడు కానీ రివర్స్ మడత పెట్టకూడదు. మీ ఇంట్లో ఉన్న లక్ష్మి వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది? మీ కారణం ఏమి అంటే దాన్ని రివర్స్ చేయకూడదు. బట్టలను ఎప్పుడు కానీ మామూలు ఏ పొజిషన్లో ఉన్నా ఆ పొజిషన్లో మడత పెట్టండి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఆయన చేసే పనిలో కూడా ఆయనకి బాగా కలిసి వస్తుంది.
అంతేకాకుండా ఆయన పోయిన తర్వాత ఇల్లు చిమ్మకూడదు. ఇంతకుముందు నేను తెలియజేసినాను మీకు. స్నానం చేయకూడదు. 5 నిమిషాలు 10 నిమిషాలు ఆగి ఆ తర్వాత మీరు దాన్ని చెయ్యాలి. అంతేకాకుండా గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ప్రతిరోజు మంగళవారానికి ఓం అంగారకాయ నమః మనం చెప్పినాము, అది కాదు, ప్రతిరోజు కూడా కాదు, మంగళవారం విడిచిపెట్టి మీరు గ్యాస్ స్టవ్ వెలిగించేటప్పుడు ఓం బ్రహ్మణే నమః అనే యొక్క మంత్రాన్ని మీరు ఎప్పుడైతే చెప్తూ స్టవ్ను వెలిగిస్తారో కంపల్సరీగా మీరు మీ భర్త చేస్తున్నటువంటి పనుల్లో అవకాశాలు ఎక్కువ వచ్చి ఆర్థికంగా ఆయన ముందుకొచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా మీ భర్త సంపాదన ఎక్కువ పెరగాలంటే భార్యలు చేయాల్సిన పని ముఖ్యంగా ఇంకో పని ఏమిటంటే పసుపు వస్త్రం తీసుకోండి, ఏ పని తీసుకోండి, మంగళవారం ఇచ్చిపెట్టి ఏ రోజున తీసుకోండి. పసుపు వస్త్రం తీసుకొనేసి అందులో పచ్చ కర్పూరం కొద్ది పెద్ద మోతాదులు తీసుకోండి, పర్వాలేదు, ఒక అంత మోతాదు తీసుకొనేసి దానికి మీరేం చేస్తారంటే ఇది చేయండి, ముడేసేసి తెల్ల వస్త్రం తీసుకోండి చాలు, తీసుకొని ముడి వేసేసి దాన్ని మీరేం చేస్తారంటే మీ గదిలో ఎక్కడైనా కానీ, ఆ ఉత్తరం గదిలో పెట్టుకుంటారా దక్షిణ గది ఎక్కడైనా కానీ మూలలో ఒక డబ్బాలో వేసి దాన్ని పెట్టేయండి సార్. అప్పుడు మీ భర్త చేసినటువంటి పనిలో ఆర్థికంగా మీకు ఎక్కువ సంపాదన వస్తుంది. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఆయన ఒక పనిగానే పోయినాడు, 3 పనులు ముగించుకొని వస్తాడు. ఈ విధంగా మీరు చేసే పనుల ద్వారా ఏది చేయకూడదు, ఏది చేయాలి, ఈ రెండు వీడియోలు తెలియజేసాను కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ యొక్క పనుల్ని వినియోగించుకోండి, ఈ యొక్క పరిహారాలు చేసి మీ యొక్క భర్త సంపాదన పెంచుకోండి. ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.